అభివృద్ధి మాటున పదేళ్ళు అభివృద్ధి మాటున ఇష్టానుసారమైన ఇష్టానుసారమైన దుబారా జరిగింది, ఇష్టానుసారమైన అవినీతి జరిగింది. ఈ పథకాల వెనుక
కేసీఆర్ గారు ఏ రోజు నాకు తొంభై వేల కోట్లు అప్పులు ఇచ్చారు, నాతో ఏమీ కాదు, నేను ఏమి చేయలేను, నా ఆదాయం ఇప్పుడు మీరు చేసిన ఆదాయం నాలుగు వేల కోట్లని ఏడవలేదు కేసీఆర్ గారు. ఆ నాలుగు వేల కోట్ల ఆదాయం తక్కువ దాన్ని పద్దెనిమిదిన్నర వేల కోట్లకి ఆదాయం తీసుకెళ్లారు.
సిబిఐ అంటే బీఆర్ఎస్ ఎందుకు భయపడుతుంది సార్? కాళేశ్వరం మీద సిబిఐకి అప్ప చెప్తే బీఆర్ఎస్ భయపడుతుంది.
నేను రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ సిబిఐని బ్యాన్ చేసింది.
బ్యాన్ చేసి
కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కదా, సిబిఐ మొత్తానికి బ్యాన్.
అవును బ్యాన్.
మన తెలంగాణ రాష్ట్రంలో కూడా సిబిఐ బ్యాన్. కేవలం కేసీఆర్ గారిని టార్గెట్ చేయడానికి మాత్రం C B I enquiry on Kaleshwaram.
B J P Congress మూకుమ్మడి దాడి చేస్తున్నారని మీరు చెప్తున్నారు. మీరు చెప్తున్నప్పుడు మీ పార్టీ మీ పార్టీ శ్రేణులు సమర్థవంతంగా వాటిని ఎదుర్కోవాల్సింది పోయి ఈ గొడవలేంటి సార్? మీ పార్టీలో ఈ కుటుంబ గొడవలేంటి, ఈ పార్టీలో కుమ్ములాటలేంటి, వర్గాలేంటి? ఇదంతా మీరు ప్రతిపక్షాలకు మీరు గవర్నమెంట్కు సరెండర్ అవుతున్నట్ట?
కేసీఆర్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు, ఆ నిర్ణయం అయిపోయింది. అందుకొరకు కేసీఆర్ ఎప్పుడు చెప్తారు కదా, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి బాధ్యత, వేరే వాళ్లకు రాజకీయం అది. కేసీఆర్ గారి గురించి రోజు ఎట్లా కుట్రలు పందాము, కేసీఆర్ గారిని ఎట్లా డిఫేమ్ చేద్దామని చెప్పి ఆలోచన తప్ప ఇరవై ఒక్క నెలల్లో ప్రజలకి చేద్దామని చెప్పి ఒక్కటి కూడా ఐడియా రాలేదండి ఇప్పటివరకు. మీరు ఒక్కటి కూడా చూడండి,
పదేండ్ల బీఆర్ఎస్ పరిపాలనలో ప్రతి పథకంలో విపరీతమైన అవినీతి చోటు చేసుకుంది. ఇది మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా?
డెబ్బై మూడు వేల కోట్లు రైతు బంధు కేసీఆర్ వేసినారు.
ఆ రైతు బంధువుల సగం మీలాంటి ధనవంతులకే పోయిందనేది.
ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఎంత నాటకం అంటే, మీరు రీసెంట్గా ఒక వారం క్రితం మళ్ళీ ఈ ఈ ఈ రెండు నాలుగుల ధోరణితో ఉండే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అబద్ధాలు తప్ప ఇంకోటి మాట్లాడు కదా, మొన్న ఫైనలీ ఒప్పుకున్నాడు.